హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఈ వీడియో ఏంటంటే ఇంకా ద్వాదశి మాసం జరుగుతుంది కదండి.
ధనుర్మాసపు ముగ్గులు ఇలా గీతలు గీతలుగా వేస్తారు కదా.
ఇంకా ఈ ఈ మాసంలో అంతా ముగ్గులు అయితే ఇలా వైకుంఠ ద్వారాలతో అందరిళ్ళ ముందు కూడా ముగ్గులు అవి వేస్తా ఉంటారు కదా. ఇంకా ఈ సంక్రాంతి మాసంలో గొబ్బెమ్మలు ఇవి కూడా వేస్తారు కదా, సో అవి కూడా పెడతారు. ఇంకా జనవరి తర్వాత నుంచి గొబ్బెమ్మలు కూడా మీ ఊర్లో కూడా గొబ్బెమ్మలు చేసి ఊరేగింపు చేసి అట్లా అంతా చేస్తారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవాళ అయితే హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే జొన్న దోశ అనమాట. అందరికీ తెలిసే ఉంటది, కాకపోతే అందరూ చేసుకోవట్లేదు. బట్ ఈ వీడియో చూసైనా కొంచెమైనా ఇన్స్పైర్ అయ్యి చేసుకుంటారనే ఉద్దేశంతో నేను మీతోటి షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా జొన్నలు అలాగే మినపప్పు రెండు కూడా నానబెట్టేస్తున్నానండి నేను. ఫస్ట్ ఇట్లా రెండు కూడా నానబెట్టేస్తున్నాను. మినపప్పు అనేది ఫోర్ గ్లాసెస్కి ఒక గ్లాస్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువేం అక్కర్లేదు. ఇట్లా బాగా ఒక మూడు నాలుగు సార్లు చక్కగా వాష్ చేసుకోవాలన్నమాట ఈ జొన్నలు అనేటి. ఇందులో ఇంకా కూడా మనం యాడ్ చేయొచ్చండి. అలాగే శనగపిండి యాడ్ చేయొచ్చు, అలాగే రాగులు యాడ్ చేయొచ్చు, అలాగే కొర్రలు కూడా యాడ్ చేయొచ్చు. ఇట్లా మీ ఇష్టం అండి. మీ ఇంట్లో ఏమేమైతే ఉంటాయో ఇట్లా అన్నీ కూడా కలిపేసి ఒక్కసారిగా మనం ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. జొన్నలు మిక్సీలో అయితే అంత సరిగ్గా ఆడవనేసి నేను గిన్నెకి పంపించాను. మా అబ్బాయి అయితే గిన్నెలో చక్కగా ఇట్లా స్మూత్గా ఆడించాలండి. ఇందులో నేనైతే రైస్ యాడ్ చేస్తాను. మీకు ఈ రైస్ ఇష్టం లేదు అనుకుంటే ఆ ప్లేస్లో అటుకులు అలాగే బొరుగులు ఈ రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఈ పర్మెంట్ కూడా ఎంత బాగా అవుతుందో. నైట్ మనం విండోస్ దగ్గర కాకుండా కొంచెం గాలి రాని చోటు ఇట్లా కొంచెం, నేనైతే ఒకే దాంట్లో ఉంటే పొంగిపోతుంది అనేసి రెండింట్లోకి షిఫ్ట్ చేశాను. ఈ బాక్స్లో చూడండి ఎంత చక్కగా పర్మెంట్ అయిందో పిండి, చూస్తే మీకే అర్థమైపోతూ ఉంటది. తీసినప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు పర్మెంట్ అయిన తర్వాత ఎంత ఉంది అనేది చూస్తే మీకే అర్థమైపోతుంది. ఎక్కువ నేనైతే విండో ప్లేస్లో కాకుండా గాలి తోలని చోటు పెడతానమాట. అప్పుడు ఇట్లా చక్కగా పిండి అనేది పర్మెంట్ అవుతుందండి. పిండి పర్మెంట్ అయితేనే టేస్ట్గా ఉంటుంది. దోశ కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా ఈ దోశ. మీ పిల్లలకి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇట్లా హెల్దీ రెసిపీస్ పెట్టడానికి ట్రై చేయండి. వద్దని అయితే అంటారు, బట్ ఇవి చాలా హెల్దీ అనమాట. ఎంతసేపు వైట్ రైస్తోనే దోశ చేసుకున్నాం అనుకోండి, వైట్గా ఉన్నది సాల్ట్, రైస్, షుగరు, మైదా ఇవన్నీ అసలు హెల్త్కి మంచిది కాదండి. రైస్ మన లైఫ్ స్టైల్లో ఒక భాగం కాబట్టి డేలో ఒకసారి తీసుకునే దానికైతే ట్రై చేయండి. అలాగే దోశకైతే ఇట్లా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రోజుకు ఒక దాంతో దోశలు అయితే నేను ట్రై చేస్తూ ఉంటానండి వీక్లీ వన్స్.
ఇందులో మనము ఇప్పుడు సాల్ట్ అలాగే వంట సోడా, వంట సోడా మీకు ఇష్టం లేదంటే యాడ్ చేసుకోవద్దండి. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు, మా అమ్మ అలాగే చేసేది. సో అది వేయకపోతే సరిగ్గా రావేమో అనిపిస్తుంది నాకు. సో నేను ఇంకా ఇట్లా రెండు వేసేసి ఇట్లా వాటర్ వేసి చక్కగా మన దోశకు సరిపడేటట్టుగా బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం మనము. చూడండి, ఇలా మిక్సీ చేసేసుకోవాలన్నమాట. బాగా మిక్సీ మిక్స్ అయ్యేటట్టు పిండిని కలిపేసుకుంటే దోశ వచ్చే విధంగా. ఇంకొన్ని వాటర్ అనేది యాడ్ చేద్దాం మనము, ఎందుకంటే గట్టిగా ఉంది కదా. దోశ బ్యాటర్కి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇందులోకి కాంబినేషన్గా అయితే నేను బొంబాయి చట్నీ, కారం, అలాగే పల్లీ చట్నీ ఈ మూడు కూడా చేశానన్నమాట. మీకు దేనితోటి ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నాకైతే బొంబాయి చట్నీ కారం కాంబినేషన్ అయితే చాలా ఇష్టం అండి. వైట్ దోశలోకైనా బాగుంటుంది, ఇలా జొన్న దోశలోకైనా బాగుంటుంది, అలాగే కొర్ర దోశ అయినా బాగుంటుంది, అలాగే బ్రౌన్ రైస్ అయినా బాగుంటుందండి. దోశ అయితే ఎంత ఏ పిండితో వేసినా కూడా దోశ అయితే టేస్ట్గానే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఇట్లా అప్పుడప్పుడు ఎప్పుడు వైట్ దోశ కాకుండా ఇట్లా వేస్తూ ఉంటాను అనమాట. అలాగే ఇడ్లీ కూడా అంతే అండి. మన ఛానల్లో నేను ఆల్రెడీ చాలా వీడియోస్ కూడా పెట్టున్నాను. ఈవెన్ కొర్ర దోశ, కొర్ర ఇడ్లీ ఇట్లాంటి రెసిపీస్ కూడా నేను షేర్ చేశాను మన ఛానల్లో. ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంట వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము పిండి బ్యాటర్ అనేది ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని దోశ ప్యాన్ అయితే పెట్టేసుకుందాం మనము. ఈ స్టవ్ రివ్యూ కూడా ఇచ్చానండి నేను, చూస్తున్నారు కదా. ఫ్లేమ్ ఇట్లా బాగా స్ప్రెడ్ అవ్వట్లేదు అనమాట. ఇంకా నేను చూపించాలి అని అయితే అనుకుంటున్నాను. మెయింటెనెన్స్ పరంగా అయితే బాగుంది, ఏం పర్వాలేదు. ఇంకా ఆయిల్ వేసి దోశ వేస్తే సరిగ్గా రాదండి. So oil దోశ వేసేటప్పుడు వచ్చే శబ్దము ఎంతమందికి ఇష్టం అండి? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే దోశ వేసేటప్పుడు వచ్చే స్మెల్ కూడా ఎవరింట్లో వచ్చినా కూడా దోశ అంటే అంత బాగుంటుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ దోశ వేసేసి నెక్స్ట్ బొంబాయి చట్నీ, అలాగే కారము, అలాగే పల్లీ చట్నీ కూడా చేశానండి. మా లోహితాక్షకేమో ఎర్రకారం అంటేనే ఇష్టము, మా హస్బెండ్కి ఏమో పల్లీ చట్నీ ఉండాలి, మా మహాదేవ్కి ఏమో బొంబాయి చట్నీ ఉండాలి. సో కామన్గా ఈ త్రీ చట్నీస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు కదా అనేసి. ఇంక ఇప్పుడు దోశలో ఇప్పుడు సెకండ్ టైప్ వేద్దామండి. నేనైతే ఇప్పుడు దోశని ఇట్లా తిప్పేసి తర్వాత ఇప్పుడు బొంబాయి చట్నీ అలాగే కారం వేద్దాము. ఎంతైనా నాకు బయట తినడం కంటే దోశ అంటే ఇంట్లో చేసుకున్నదే నాకు బాగా అనిపిస్తుంది అండి, టేస్టీగా. బయట వేసే దోర దోశలు గుడ్డు కారంలాగా అనిపిస్తాయి, ఎర్ర కారం అవి. కొన్ని చోట్ల బాగుంటుందిలేండి. నేను బయట ఎప్పుడైనా తింటే నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్సే జరుగుతుంది అనమాట. నాకు ఇంట్లో తింటేనే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇంకా బొంబాయి చట్నీ అలాగే కారం వేసి మంచిగా దోశకంతా స్ప్రెడ్ చేసేసి చక్కగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి తింటే దోశ అయితే అద్దరిపోతుందండి. ఈ దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదులేండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమే కదా. వీక్లో టూ డేస్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట దోశ అయితే. మీరు కూడా అంతేనా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మన వీడియోస్ అన్నింటినీ చూసి ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే మన ఛానల్లో త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయిందండి. మన ఛానల్లో cooking, travel, temples, shopping, family fun vlogs, shorts ఇలాంటి వ్లాగ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. మన ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని అన్నింటినీ కూడా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మన వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థమైపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, సెకండ్ వచ్చేసి ఇప్పుడు థర్డ్ దోశ వచ్చేసి ఎగ్ దోశ అనేది వేస్తున్నాను. ఎగ్ దోశకి నాకు కారము అవన్నీ వేయడం అస్సలు నచ్చదండి. ఎందుకంటే అవన్నీ వేస్తే ఎగ్గుని డామినేట్ చేసేస్తుంది, అప్పుడు ఎగ్ టేస్ట్ అనేది తెలియదని అనిపిస్తుంది నాకైతే. ఓన్లీ ఎగ్ని ప్లెయిన్గా అలా వేసి అప్పుడు చట్నీతో తింటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. దోశ మీద ఎలాంటి కారము చట్నీస్ అట్లా రాయడం అనేది అంత ఇష్టం ఉండదన్నమాట నాకు. ఇదే అండి, ఇట్లా మేము దోశ అనేది ట్రై చేస్తూ ఉంటాము. మీరు కూడా ఇలాగే వేసుకుంటారా? ఇంకా ఎన్నెన్ని వెరైటీస్ వేస్తారు అనేది నాతో చెప్పండి. ఈ దోశ చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుందండి, మంచిగా రెడ్డిష్గా వస్తుంది. జొన్న దోశ కదా, రెడ్గా రాదేమో అని అయితే అనుకోవాల్సిన పని లేదు. వైట్ దోశ ఎలాగైతే వస్తుందో వైట్ రైస్తో చేసినప్పుడు అట్లాగే వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇట్లా ఎగ్ దోశ అయితే కంప్లీట్ చేసాము. ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే టేస్ట్ చేసి చెప్తున్నారు చూడండి, బాగుంది అంటున్నారు. వీళ్ళకి రోజు దోశ వేసి పెట్టినా సరే తింటారనమాట. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time, bye friends. ఎలా ఉంది నాన్న మహాదేవ్? బాగుంది, సూపర్. నువ్వేమేం తింటున్నావు?
బొంబాయి చట్నీ,
వెరీ గుడ్, బాగుందా? ఓకే తిను. మహాదేవ్కి ఏమో బొంబాయి చట్నీ దోశ, హితాక్షకేమో కారం విత్ చట్నీ దోశ.